జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. స్వరూపం అంటే ఏంటి, స్వరూప జ్ఞానం అంటే ఏంటి, అది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక సింహం పిల్ల తప్పిపోయింది. తప్పిపోయి ఒక గొల్లవాడికి దొరుకుతుంది. వాడేమో దాన్ని చక్కగా తన గొర్రెల మందతో పాటుగా పెంచుకుంటాడు. అది పెద్దదవుతుంది. అయితే అది గొర్రెల్లో తను కూడా ఒక గొర్రెనే అనుకుంటూ ఉండేది, అలాగే ప్రవర్తిస్తూ ఉండేది. ఒకసారి అవన్నీ కూడా అడవిలో మేస్తుంటే పెద్ద సింహం ఒకటి వచ్చి ఆ మంద మీద పడుతుంది. గొర్రెలన్నీ పారిపోతాయి. సింహం పిల్ల కూడా వాటితో పాటు పారిపోతోంది. అప్పుడు ఈ అడవి సింహం దీన్ని చూసింది, ఆశ్చర్యపడిపోయింది. ఎలా, ఏమిటి ఇది కూడా పరిగెత్తిపోతోంది అని దాన్ని పిలవడం కోసం వెనక్కి చాలా పరిగెత్తి పరిగెత్తి ఎలాగైతే దాన్ని పట్టుకుంది. పట్టుకుని, ఈ నువ్వేంటి ఇలా పారిపోతున్నావు అని ప్రశ్నించింది. ప్రశ్నించేటప్పటికీ ఆ పిల్ల వణికిపోతూ, వెర్రిగొర్రెను, నన్ను చంపకయ్యా బాబు అంది. అనేటప్పటికీ ఆ సింహం కాస్త నవ్వేసి దాన్ని ఒక కొలను దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి ఆ నీళ్లల్లో వాటి ప్రతిబింబాలని చూపిస్తుంది. చూపించేటప్పటికీ పిల్ల అనుకుంటున్నప్పుడు తను కూడా ఒక సింహమే అని తెలుసుకుంటుంది. ఇక అది కూడా ఇప్పుడు సింహంలాగా గర్జిస్తూ అలాగే తిరుగుతోంది. ఇప్పుడు సింహానికి కొత్తగా వచ్చింది ఏంటి? స్వరూప జ్ఞానం. స్వరూపం కాదు, నిజానికి అది సింహమే, దాని స్వరూపం అదే. కానీ తన స్వరూపానికి తగిన జ్ఞానం ఇప్పుడు కలిగింది. అది తెలుసుకోవాల్సిందే. స్వరూపం ఏంటి, స్వరూప జ్ఞానం ఏంటి, జీవుడెవరు, జీవుడికి సంబంధించినటువంటి జ్ఞానం ఏంటి, భగవంతునికి సంబంధించినటువంటి జ్ఞానం ఏంటి, ఇది తెలుసుకోవాలి. ఈ విధంగా స్వరూపము, స్వరూప జ్ఞానము అనేటటువంటివి రెండింటినీ తెలుసుకోవాలి జీవుడు. జై శ్రీమన్నారాయణ.